ఈరోజు జూబ్ జూబ్లీల్స్ బై ఎలక్షన్ రిజల్ట్ సందర్భంగా మా జూబ్లీల్స్ ప్రాంత ప్రజలందరూ కూడా దాదాపు ఇరవై ఐదు వేల మెజారిటీతో నన్ను ఆశీర్వదించినందుకు నా ప్రాధ నా ప్రాంత ప్రజలందరూ కూడా ప్రాధాన్య నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే నమ్మకం నా మీద పెట్టుకొని మా పిల్లోడు మా బస్తీ పిల్లోడు మా కొడుకు మా తమ్ముడు మాకు అండగా ఉంటాడు మా కష్టాల్లో నిలబడతాడు మా సమస్యలు పరిష్కరిస్తాడని ఎంతో నమ్మకంతో నాకు ఈ అవకాశం కల్పించినారు వారి సేవ చేసుకోవడానికి ఈ అవకాశం కల్పించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా కాంగ్రెస్ అధిష్టానం సోనియా మేడం గారు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖార్గే గారు కేసీ వేణుగోపాల్ గారు అలానే మా ముఖ్యమంత్రి గారు మా ప్రియతమ నాయకులు మా అన్న రేవంత్ అన్న గారికి మా అధ్యక్షులు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇన్ఛార్జ్ మేడం నటరాజన్ గారికి విశ్వనాథం గారికి అండ్ ఎంటైర్ క్యాబినెట్ మంత్రులందరికీ అండ్ మా ఎమ్మెల్యేలకి చైర్మన్స్కి మా పార్టీ కార్పొరేటర్స్ స్థానిక కార్పొరేటర్స్కు ప్రతి ఒక్క కార్యకర్తకి ఎంతో కష్టపడ్డందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మా పార్టీ పెద్దలు నా మీద నమ్మకం పెట్టుకొని నాకు అవకాశం కల్పించినందుకు మా పార్టీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు పార్టీ కార్యకర్తలు ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ సిస్టమ్ అంతా జూబ్ ఎంతో కష్టపడి కాంగ్రెస్ పార్టీని నన్ను ఇక్కడ గెలిపించుకోవడానికి నిరంతరం కృషి చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త నుండి ముఖ్యమంత్రి వారికి అధిష్టానం అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే ప్రజలు నా మీద నమ్మకం పెట్టుకొని ఇక్కడ అభివృద్ధి చెందుతుందని భవిష్యత్తు బాగుంటుందని నమ్మకంతో ఇచ్చినారో దాదాపు రెండు వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం గతంలో ఇప్పుడు ఈ యొక్క ఇంత మంచి ఆశీర్వదించారు పెద్దలు ముఖ్యమంత్రి గారి దృష్టికి మా ప్రాంత సమస్యలన్నీ కూడా తీసుకెళ్ళి అన్నీ కూడా శాశ్వత పరిష్కారం చేయడానికి నిరంతరం కృషి చేస్తా ప్రజల్లో అంటే గతంలో బీఆర్ఎస్ వాళ్ళు గెలిచినప్పుడు కొన్ని కక్షపోత రాజకీయాలు చేస్తుండే నవీన్యాత దగ్గర అటువంటివి ఉండవు ఈ రోజు వరకే మీరు మేము ఇప్పటి నుండి మనమంతా ఒకటే అందరం కలిసి అందరం కలిసి మన ప్రాంత అభివృద్ధి కొరకు కష్టపడతాం కలిసి పనిచేసుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి మా ప్రా అనేక దుష్ప్రచారాలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మా మీద నన్ను నా కుటుంబ సభ్యుల్ని అనేక తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది వాటికి ఈరోజు ఈ సమాధానం మా ప్రజలు వాళ్ళకి ఇచ్చినారు ప్రజలందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కష్టంలో తమ్ముడుగా కొడుకుగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ డెఫినెట్లీ మా ప్రాంతంలో అన్ని స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ని అన్నీ కూడా రెనోవేషన్ చేయించి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళకి ఫెసిలిటీస్ అందిస్తూ ఆరోగ్య పరిస్థితులు కూడా బాగుండేలా మా జూబ్లీస్ ఒక ఆరోగ్యవంత నియోజకవర్గంలో వర్గంలో ఒక విద్యకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తాం